ప్రేమతో మొదలైన పగ ఎపిసోడ్ నెంబర్ 4. ఏంటే నువ్వు మాట్లాడుతుంది? ఫోన్ నెంబర్ కోసం నా దగ్గరికి రావడం ఏమిటి? మరి నీ డ్రైవర్ నెంబర్ కోసం నీ దగ్గరికి రాకుండా నా దగ్గరికి వస్తుందా? నిజంగానే అది చూడగానే ఫ్లాట్ అయిపోయింది. దానికేం కర్మ, వాడిని చూడగానే నాకు అలాగే అనిపించింది. ఆ హైటు, ఆ బాడీ చూసావా ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడో. ఛీ, ఇంక చాలు ఆపు. కార్తీక్ గురించి నవ్య అలా మాట్లాడుతుంటే కారుణ్యకి ఎందుకో కోపం వస్తుంది. ఏంటే నువ్వేనా అలా మాట్లాడుతుంది? అసలు అతను ఎలాంటి వాడో తెలుసుకోకుండా లవ్ ఏంటే అని కోపంగా అడుగుతుంది. చాల్లే, ఒక అబ్బాయి నచ్చితే నచ్చాడు అని చెప్పడం కూడా తప్పేనా? నిజం చెప్పు, కార్తీక్ నీకు నచ్చలేదా? కార్తీక్ పేరు నీకెలా తెలుసు? ఎందుకే ఇంత ఆశ్చర్యం? మేం క్యాంటీన్లో ఉంటే తన పేరు చెప్పి నీ గురించి అడిగాడు అంటుంది. సర్లే గాని అతని గురించి తర్వాత, ముందు క్లాస్ స్టార్ట్ అయ్యింది చూడు అని కార్తీక్ నీకు నచ్చలేదా అని అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తప్పించుకుంటుంది. క్లాస్ జరుగుతుందనే కానీ కారుణ్యకి మాత్రం కార్తీక్ ఆలోచనలే. తను అలా ముద్దు పెట్టుకోవడం, భోజనం తీసుకురావడం అన్నీ తలుచుకుంటుంటే నా కోసం కూడా ఆలోచించే వాళ్ళు ఒకరు ఉన్నారా అని ఆశ్చర్యం వేస్తుంది. కార్తీక్ ఆలోచనలతోనే టైం కూడా అయిపోతుంది. కార్తీక్ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఏదో మాయ ఉంది ఈ అమ్మాయిలో. ఆ కళ్ళలోకి 5 నిమిషాలు చూసామంటే అంతే, చుట్టూ ప్రపంచాన్నే మరిచిపోయేలా చేస్తుంది. కారుణ్య ఆలోచనల వల్ల కార్తీక్ ప్రశాంతంగా ఉండలేకపోతాడు. కారులో కూర్చుంటాడు. అంతలోనే మళ్ళీ బయటకు వచ్చి అటు ఇటు తిరుగుతూ కాలేజ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో స్టూడెంట్స్ బయటికి రావడం చూస్తాడు. ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారు. కారుణ్య, కారుణ్య ఆగవే అన్న పిలుపుతో వెనక్కి తిరిగి చూస్తుంది. ఎదురుగా అలేఖ్య ఉంటుంది. కారుణ్య, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి, చేస్తావా అని అడుగుతుంది. అమ్మో, ఇది కార్తీక్ గురించి ఎంక్వైరీ కోసమే వచ్చినట్టుంది. ఇప్పుడు దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటుంది.
నేను నీకు హెల్ప్ చేయాలా? ఏం చేయాలి? అది మీ కార్ డ్రైవర్ నాకు పరిచయం చేస్తావా? ఏంటి నేనా? అవును నువ్వే, ప్లీజ్ పరిచయం చేయవా అని అడుగుతుంది. అతను నాకు నచ్చాడు, ప్లీజ్ ఎలాగైనా తనతో మాట్లాడించవా? అలేఖ్య సారీ, నేను ఇప్పటి వరకు తనతో మాట్లాడలేదు. నీకు మా నాన్న గురించి తెలుసుగా, ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి పరిచయం చేస్తే అతను వెళ్ళి మా నాన్నకి ఏదైనా చెప్పాడంటే నాకు ప్రాబ్లం అవుతుంది. అంత ధైర్యం నేను చేయలేను అంటుంది. సారీ అలేఖ్య, నేను వెళ్తున్నాను, మళ్ళీ లేట్ అయితే ప్రాబ్లం అవుతుంది అని వెళ్ళిపోతుంది. ఛ, పోయి పోయి దీన్ని అడిగాను చూడు, నన్ను నేను అనుకోవాలి. పిరికి మొహంది, పరిచయం చేయమంటేనే భయం అంటుంది. సర్లే ఎక్కడికి వెళ్తాడు, రోజు దీన్ని తీసుకుని కాలేజ్కి వస్తాడుగా, నేనే పరిచయం చేసుకుంటాను అనుకుంటుంది. వెళ్తున్న కారుణ్యకి హేమంత్ కనిపించి గుర్తుపెట్టుకో, వారం రోజులు మాత్రమే టైం ఉంది మన పెళ్ళికి అంటాడు. కారుణ్య మౌనంగా తలదించుకుని వెళ్ళిపోతుంది. వస్తున్న కారుణ్యని చూడగానే చుట్టూ ప్రపంచం ఆగిపోయి తను మాత్రమే నడుస్తూ వస్తున్నట్లు అనిపిస్తుంది. అలా చూస్తూనే ఉండిపోతాడు. దగ్గరికి వచ్చిన కారుణ్య కార్తీక్ని చూసి హలో కార్తీక్ గారు, ఏంటి చూస్తున్నారు అని కోపంగా అడుగుతుంది. నిన్నే చూస్తున్నాను, అయినా అంత కోపం దేనికి, నీకు కోపం ముక్కు మీదే ఉంటుందనుకుంటా అని ముక్కు పట్టుకుని లాగుతాడు. అబ్బా వదులు, ఏంట్రా నువ్వు ఏదో నీ పెళ్ళాంతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంది ముక్కు రుద్దుకుంటూ. నువ్వు ఒప్పుకోవాలి కానీ ఇప్పుడే అది నిజం చేస్తాను అంటాడు కన్ను కొడుతూ. ఏంటి నువ్వు నిజం చేసేది, నా గురించి నీకు తెలియదు, నాకు దూరంగా ఉండు, లేదంటేనా అని వేలి చూపిస్తుంది. లేదంటే ఏం చేస్తావు అని దగ్గరగా వస్తాడు. బాబు నిన్ను ఏమీ చేయలేను కానీ నాకు దూరంగా ఉండు, టార్చర్ చూపిస్తున్నావు అని అంటుంది. కార్తీక్ కారుణ్య ముక్కు చూసి ఏంటే ముట్టుకుంటేనే కందిపోతున్నావు, సర్లే కానీ నొప్పి తగ్గిందా అని చెంప మీద చేయి పెట్టి ప్రేమతో అడుగుతాడు. కారుణ్య కార్తీక్ని అలాగే చూస్తూ ఉండిపోతుంది. కారుణ్య దేనికో బాధపడుతుంది అని కార్తీక్కి అర్థమవుతుంది.
అంతలోనే కారుణ్య తేరుకుని ఏ దూరంగా ఉండమని చెప్తున్నానా అని దూరం జరిగి హా టార్చర్ చూపిస్తున్నాడు అని వెళ్ళి కారులో కూర్చుంటుంది. ప్లీజ్ ముందుకు వచ్చి కూర్చోవచ్చుగా అని అంటుంటే కార్తీక్ని మింగేసేలా చూస్తుంది. వద్దులే తల్లి, అలా చూడకు, అక్కడే కూర్చో అని కార్ స్టార్ట్ చేస్తాడు. కారుణ్య మాత్రం మనసులో నవ్వుకుంటుంది. దారిలో నాకు ఒక పని ఉంది, చూసుకుని వెళ్దామా అని అడుగుతాడు. వద్దు, ముందు నన్ను దించేసి వెళ్ళు, మళ్ళీ మా నాన్నకి తెలిసిందంటే ఊరుకోడు అంటుంది. ఏమీ భయపడకు, నేను మీ నాన్నతో మాట్లాడాను, లేట్ అవుతుందని చెప్పాను అంటాడు. సరే అయితే, కానీ త్వరగా పని చూసుకుని వచ్చే, మా అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంటుంది అని చెప్తుంది. అవునా, సర్లే త్వరగా వెళ్ళిపోదాం అని అంటాడు. కార్తీక్ కారుణ్యని ఎక్కడికి తీసుకువెళ్తాడు? కారుణ్య కూడా కార్తీక్ని ఇష్టపడుతుందా? ఇలా ఆసక్తికరంగా సాగిపోయే కథ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కథ కనుక మీకు